Hello friends, welcome back to our channel. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరు కోరుకుంటున్నాను. ఈరోజు కథ అద్భుత దీపం అనే కథ. కథలోకి వెళ్ళబోయే ముందు నా వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి subscribe చేసుకోండి. ఇంకా కథ మొదలు పెడదాం. చీనా దేశంలో ఒక మహానగరంలో పూర్వం ముస్తఫా అనే బట్టలు కుట్టే అతను ఉండేవాడు. ఆయన చాలా పేదవాడు. రోజంతా కష్టపడి సంపాదించిన తన భార్యను కుమారుణ్ణి పోషించలేకపోయేవాడు. ముస్తఫా కొడుకు పే కొడుకు పేరు అల్లాదీస్. వాడు అపారమైన సోమరి. దానికి తోడు వాడికి కాస్తైనా లక్ష్యం లేదు. తల్లిదండ్రుల మాట కొంచెం కూడా వినేవాడు కాదు. తెల్లవారుతూనే బయటికి వెళ్ళి తనలాంటి సోమరి పిల్లల్ని వెంట వేసుకుని వీధుల్లో తిరుగుతూ ఆటలాడేవాడు. అల్లాదీస్కు పని నేర్చుకునే వయసు రాగానే తన తండ్రి తన దుకాణానికి తీసుకువెళ్ళి సూదితో బట్టలు కుట్టడం నేర్పించాడు. కానీ వాడు కుదురుగా కూర్చుని పనిచేసేలాగా లాగా తండ్రి మాత్రం చేయలేకపోయాడు. తండ్రి కాస్త కనుచాటు అయితే బయటికి జారుకుని ఇక రోజంతా కనపడేవాడు కాదు. ముస్తఫా కొట్టి చూశాడు. కానీ అల్లాదీస్ చాలా మొండిఘటం. చివరకు చేసేదేమీ లేక ముస్తఫా తన కొడుకును వదిలేసి ఊరుకున్నాడు. సగం వాని గురించి మనోవ్యాధితో ముస్తఫా మంచం పట్టి కొద్ది నెలల్లోనే చనిపోయాడు. తండ్రి పోయాక అల్లాదీస్కు బొత్తిగా అదుపు ఆజ్ఞ లేకుండా పోయింది. ఇప్పుడు వాడు రోజంతా వీధిలోనే గడుపుతూ పిల్లలతో ఆటలు ఆడుతూ ఉన్నాడు. తన భర్త పోగానే ఆయన దుకాణం కొడుక్కు పనికిరాదు గనక దాన్ని అమ్మేసి అల్లాదీస్ తల్లి నూలు వడికే పనికి వెళ్ళడం మొదలుపట్టింది. తల్లి తన కోసం ఇంత కష్టపడుతున్నా కష్టపడుతుంది అన్న జ్ఞానం కూడా లేకుండా అల్లాదీస్ అస్తమాటు ఆటలతో గడుపుతూ ఉండేవాడు. ఒకనాడు అల్లాదీస్ తన తన ఏడు పిల్లలతో కలిసి వీధిలో ఆడుతుండగా ఆ దారిని వెళ్ళే ఒక మనిషి ఆగి అతన్ని పరీక్షగా చూశాడు. ఈ మనిషి ఆఫ్రికా ఖండం ఖండంలోని మొరాకో దేశం నుంచి వచ్చిన ఒక మూర్ జాతీయుడు. ఆయన ఒక గొప్ప మాంత్రికుడు. కాసేపు కాసేపు అల్లాదీస్ను పరీక్షించి ఆ కుర్రవాడు తన పనికి ఉపయోగపడతాడని నిర్ణయించుకున్నాడు. ఆ మాంత్రికుడు అల్లాదీస్ స్నేహితుల ద్వారా అల్లాదీస్ పేరు, ఇతర వివరాలు తెలుసుకున్నాడు. తర్వాత ఆయన అల్లాదీస్ను సమీపించి, నాయనా, నువ్వు ముస్తఫా అనే దర్జీ కొడుకు కదా అని అడిగాడు. అవునండి, ఆయన పోయి చాలా కాలమైంది అన్నాడు అల్లాదీస్. ఈ మాట వినగానే అల్లాదీస్ను కౌగిలించుకుని చెంపల మీద ముద్దు పెట్టుకుని బోరున కన్నీరు కార్చసాగాడు. ఎందుకండి ఏడుస్తున్నారు, మీకు మా నాన్నగా తెలుసా అని అడిగితే ఆ మాంత్రికుడు, ఎంత మాట అన్నావురా, నా సొంత అన్న చచ్చిపోయాడని వినేసరికి ఏడుపు ఆగలేదు.
ఎన్నో ఏళ్లుగా దూరదేశాలు సంచరించి మా అన్నయ్యను ఒక్కసారి కళ్ళారా చూసుకుందామని వస్తే ఆయన చనిపోయాడని చెప్పావు. అయితే నిన్ను చూడగానే మా అన్న కొడుకు అని పోల్చుకున్నాను సుమా. మీ నాన్నకింకా పెళ్లి కాకముందే, అంటే నలభై ఏళ్ల క్రితం నేను దేశం వదిలి ఆయన్ని అయినా నిన్ను చూడగానే అచ్చు మా అన్నను చూసినట్లే అయ్యింది. నాకిక నువ్వు తప్ప ప్రపంచంలో ఇంకెవరూ లేరు. నిన్ను చూసుకుని మా అన్నను చూసినట్లే సంతోషిస్తాను అంటూ మాంత్రికుడు పది బంగారు నాణాలు తీసి అల్లాదీస్ చేతిలో పెట్టి, ఈ డబ్బు మీ అమ్మకివ్వు, నేను దేశంలో దేశంలోకి వచ్చానని చెప్పు, మీ ఇంటికి వచ్చి ఆవిడ్ని పరామర్శిస్తాను అని చెప్పు, మా అన్న ఉండిన ఇల్లు చూసి సంతోషిస్తాను అన్నాడు. మాంత్రికుడిచ్చిన సొమ్ము చూడగానే అల్లాదీసు చాలా ఆనందపడ్డాడు. భోజనం వేళకు గాని ఇల్లు చేరని తను ఆ రోజు ముందుగానే ఇంటికి పరిగెట్టుకుంటా వెళ్ళి, అమ్మ, దూరదేశం నుంచి చిన్నాయన వచ్చాడు, రేపు నిన్ను చూడ్డానికి వస్తాడట అన్నాడు. నీకేమైనా మతిపోయిందా నాయ? నీకు చిన్నాయన ఎవ్వరూ లేరు, మీ నాన్నకు అన్నదమ్ములు ఎవ్వరూ లేరు అన్నది తల్లి. బాగా చెప్పావమ్మా, ఆయన నా చిన్నాయనే, నన్ను దగ్గరికి తీసుకుని ముద్దు చేశాడు. నాన్న చనిపోయాడని తెలిసి ఏడ్చాడు. తను వచ్చిన సంగతి నీతో చెప్పమన్నాడు. మర్నాడు ఉదయమే మాంత్రికుడు అల్లాదీస్ కోసం వెతుకుతూ నగర వీధుల వెంట బయలుదేరాడు. కొంతసేపు ఆ వీధి ఈ వీధి తిరిగి చూసేసరికి ఆయన ఒక చోట అల్లాదీస్ అతని స్నేహితులు కనిపించారు. మాంత్రికుడు అల్లాదీస్కును మళ్ళీ దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుని రెండు బంగారు నాణాలు వాడి చేతిలో పెట్టి, ఇవి తీసుకుపోయి మీ అమ్మకివ్వు, అవసరమైన వస్తువులు కొని వంట చేసి సిద్ధంగా ఉంచమను, ఈ రాత్రికి నేను భోజనానికి వస్తానని చెప్పు అన్నాడు. మీ ఇంటికి దారి చూపించు అన్నాడు. అల్లాదీస్ అలాగేనని మాంత్రికుడుకు తన ఇంటి దారి గుర్తులు చెప్పి రెండు బంగారు నాణాలు తీసుకుని తల్లి వద్దకు పరిగెట్టుకుంటా వెళ్ళాడు. అమ్మ, చిన్నాయన సాయంత్రం మన ఇంటికి భోజనానికి వస్తానన్నాడు అని చెప్పాడు. తల్లి అప్పటికప్పుడే బయలుదేరి బజారుకు వెళ్ళి వంట సామాగ్రి ఏమేమి కావాలో అంతా కొనుక్కుని వచ్చింది. తన ఇంట్లో వంట చేయడానికి కూడా పాత్రలు లేవు. అందుచేత ఆవిడ ఇరుగు పొరుగు ఇళ్ళ నుంచి పాత్రలు అరువు తెచ్చి వంట ప్రారంభించింది. చీకటి పడింది. అల్లాదీస్ను పిలిచి, వంట పూర్తయింది నాయనా, ఒకవేళ మీ చిన్నాయన మన ఇంటి దారి తెలుసో తెలీదో నువ్వు బయలుదేరెళ్ళి ఆయన్ని తీసుకురా అంది. అల్లాదీస్ పోవడానికి సిద్ధపడుతున్నప్పుడు తలుపు ఎవరో కొట్టిన చప్పుడయ్యి అల్లాదీస్ వెళ్ళి తలుపు తీశాడు. మాంత్రికుడు బోల్డన్ని పౌ పళ్ళు ఫలాలు తీసుకుని కూలివాడి చేత తీసుకుని లోపలికి వచ్చాడు. మాంత్రికుడు కూలివాడిని పంపించేసి అల్లాదీస్ తల్లిని పలకరించాడు. తర్వాత ఆయన గుడ్ కళ్ళంట నీళ్లు నింపుకుని, మా అన్నగారు ఎక్కడ కూర్చునేవారో దయచే దయచేసి చూపించండి వదిన గారు అని అడిగాడు. అల్లాదీస్ తల్లి తల్లి మాంత్రికుడికి ముస్తఫా కూర్చుని ఉండే స్థలం చూపించింది. వెంటనే మాంత్రికుడు ఆ స్థలం దగ్గరికి వెళ్ళి మోకరిల్లి దండం పెట్టుకుని కళ్ళకద్దుకుని కంటినీరు కారుస్తూ, అయ్యో అన్నా, నేను ఎంతో సంపాదించాను, నువ్వు బతికుండగా రాలేకపోయాను, ఎంత అభాగ్యు అంత అభాగ్యుణ్ణి అని శోకండాలు పెట్టాడు. నువ్వు ఆ చోటనే కూర్చో నాయనా అంది అల్లాదీస్ తల్లి. లేదు, నేను అక్కడ కూర్చోలేను, మీరేమీ అనుకోకండి, నేను దీనికి ఎదురుగా ఉండే స్థలంలో కూర్చుంటాను. మా మా అన్నయ్య ఉండగా ఎలాగూ ఆయన ఎదురుగా కూర్చోలేకపోయాను, ఇప్పుడైనా ఆయన కూర్చునే స్థలానికి ఎదురుగా కూర్చుంటాను, ఆ భాగ్యం నాకు దక్కనివ్వండి అన్నాడు మాంత్రికుడు. ఆ ఏడుపులు అవన్నీ చూసి అల్లాదీస్ తల్లి కూడా నిజంగా తను తన భర్తకు తమ్ముడేనేమో అని నమ్మేసింది. ఎందుకు ఏడుస్తున్నావు నాయనా, ఊరుకో, చచ్చిపోయిన వారితో పాటు మనం కూడా చావగలదుమా ఏంటి అంటూ మాంత్రికుణ్ణి ఊరుకోబెట్టింది. మాంత్రికుడు ఆవిడతో, చూడండి వదిన, మీరు మా అన్నయ్యని పెళ్ళాడి ఆయనతో కాపురం చేసిన ఇన్నేళ్లలో నన్ను ఒక్కసారి కూడా చూడనందుకు ఆశ్చర్యపడు ఆశ్చర్యపోతున్నారా? ఎందుచేతనంటే మీరేమీ ఆశ్చర్యపోవద్దు, ఎందుచేతనంటే నేను ఈ దేశం వదిలి వెళ్ళి నలభై ఏళ్ళు అయ్యింది అని చెప్పుకొచ్చాడు. మిగిలిన కథ నెక్స్ట్ వీడియోలో విందాం. నా వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి subscribe చేసుకోండి. Thanks for watching.